ఈ సౌందర్య వేదం విభాగంలో ఒక ఆసక్తికరమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. వేపను ఉపయోగించి చుండుని తగ్గించుకోవచ్చు. ఎలా తగ్గించుకోవచ్చు, ఈ పద్ధతులు ఏమిటి, ఈ మొత్తం సమాచారాన్ని తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో చాలామందిలో ఈ చుండు సమస్య సర్వసాధారణంగా కనిపిస్తూ ఉంది. నా దగ్గరకు వచ్చే పేషెంట్లలో దాదాపుగా పది నుంచి పదిహేను శాతం మంది ఈ చుండుతోటే బాధపడుతూ వస్తున్నారు, బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది ఒక పెద్ద సామాజిక సమస్య అయిపోయింది అసలు. హాస్టల్స్లో ఇదే సమస్య, ఫ్యామిలీస్లో ఇదే సమస్య, బయట కూడా ఇదే సమస్య. మరి ఈ చుండును తగ్గించుకోవటానికి మళ్ళీ మార్కెట్లో దొరికేటటువంటి రెండు నెలలకు కొత్త ప్రోడక్ట్ కనిపిస్తూ ఉంటుంది. అంత జనం వేల వెర్రిగా దాన్ని వాడుతూ ఉంటారు. మళ్ళీ అది పాతబడిపోతూ ఉంటుంది, మళ్ళీ ఒక కొత్త ప్రోడక్ట్. ఏ టీవీలలో చూసినా ఇదే యాడ్స్. ఇలాగ యాంటీ డాండ్రఫ్ షాంపూలని, యాంటీ డాండ్రఫ్ లోషన్లని ఇలాంటివి బాగా వాడుతున్నారు. అయితే ఇవన్నీ దాదాపుగా కెమికల్స్తో తయారవుతూ ఉంటాయి కాబట్టి వాటి ఎఫెక్ట్ తాత్కాలికం, పైగా వీటితో ఇబ్బందులు. మరి ఇలా కాకుండా ఈ చుండు సమస్యని శాశ్వతంగా తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? దీనికి ఉండేటువంటి ఒక గొప్ప సింపుల్ పద్ధతి ఏమిటంటే వేప. మనకి ప్రకృతి ప్రసాదించినటువంటి పరమాద్భుతం ఈ వేప. వేపాకులు, వేప నూనె ఇలాంటివి వాడి ఈ చుండు సమస్యని మీరు పర్మనెంట్గా తగ్గించుకోవచ్చు. అంటే ఈ వేపలో ఉండేటటువంటి యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కానివ్వండి, యాంటీ ఫంగల్ గుణాలు కానివ్వండి, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కానివ్వండి, ఇవన్నీ కూడా చుండ్రు మీద పోరాడతాయి, చుండును తగ్గిస్తాయి. అంతేకాదు సురక్షితమైనవి కూడా ఇవి. అంటే వీటికి ఇది ఇది కెమికల్ కాదు కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండదు. అంతేకాదు చుండు కారణంగా వచ్చేటువంటి దురద, అలాగే మంట ఇలాంటివి కూడా ఈ వేపతో తగ్గిపోతాయి. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి గుణాలు ఉండేటటువంటి ఈ వేపను ఎలా వాడాలి, ఎలాంటి పద్ధతులు ఉంటాయి, ఎలాగ దీన్ని ఔషధం కింద వాడచ్చు, ఈ విశేషాలు ఈ వివరాలు తెలుసుకుందాం. ముందుగా నీళ్లను ఉపయోగించి వేపాకుల కాంబినేషన్ తోటి ఈ చుండును తగ్గించుకోవచ్చు. ఈ వివరాలు తెలుసుకుందాం. గిన్నెలో నీళ్లు పోయండి. ఇప్పుడు దీనికి ఈ నీళ్ళకి కొన్ని వేపాకులు వేయండి. పూర్తిగా రంగు మారేంత వరకు మరగబెట్టండి. అంటే వేపాకులు చూస్తుండగానే ఆ ఆకుపచ్చని రంగు నుంచి స్లోగా ఎల్లోకి మారిపోతాయి. తర్వాత ఈ నీళ్ళని బాగా చల్లారనివ్వండి. అంటే వేపాకులు వేసి కాచినటువంటి నీళ్లు చల్లారనివ్వండి. ఇప్పుడు వేపాకుల్ని వేరుపరిచేయండి. ఇప్పుడు షాంపూ చేసుకున్న తర్వాత ఈ కషాయం, అంటే వేపాకులు వేసి తయారు చేసుకున్నారే ఈ కషాయం, ఈ నీళ్లు, ఈ నీళ్లతోటి మాడును శుభ్రం చేసుకోండి. దీంతో ఈ చుండు సమస్య తగ్గిపోతుంది. ఇలాంటిది మరొక పద్ధతి. ఒక ఐదు కప్పులు వేడి నీళ్ళు తీసుకోండి. దీనికి ఒక గుప్పెడు వేపాకులు వేయండి. రాత్రంతా నానబెట్టండి. మరుసటి రోజు ఉదయం ఈ వేపాకులను తీసేసి ఆ నీళ్లతోటి ఈ స్కాల్ప్ని శుభ్రం చేసుకోండి. దీంతో చుండు తగ్గిపోతుంది. అలాగే ఈ తలలో ఉండేటువంటి దురద, అలాగే ఇతర ఇన్ఫెక్షన్స్ ఇవి కూడా తగ్గుతాయి.
ఇక దీన్ని హెయిర్ ప్యాక్గా కూడా వాడచ్చు. హెయిర్ ప్యాక్గా వాడుకుంటే కూడా చుండ్రు సమస్య తగ్గిపోతుంది. మరి వేపాకుల్ని హెయిర్ ప్యాక్ కింద ఎలా వాడుకోవాలి ఇది తెలుసుకుందాం. రాత్రంతా కూడా మెంతుల్ని నానబెట్టండి. తర్వాత మెంతులు నానతాయి కదా, కొన్ని వేపాకులు జోడించండి. అంటే నానబెట్టినటువంటి ఈ మెంతులు అలాగే వేపాకులు రెండూ కలిపి మెత్తగా మెత్తగా రుబ్బుకోండి, లేదా మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీనికి కొద్దిగా పెరుగును కూడా కలపండి. ఈ మిశ్రమాన్ని మీ తలకి ప్యాక్లా వేసుకోండి. ఒక గంట తర్వాత తలస్నానం చేసేయండి. దీంతో చుండ్రు సమస్య తగ్గుతుంది. ఇలాంటిదే మరొక చక్కటి పద్ధతి. గుప్పెడు వేపాకుల్ని తీసుకోండి. పది నిమిషాల పాటు నీళ్ళల్లో ఉంచండి. ఆ తర్వాత ఈ నీళ్ళని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీనికి కాస్త కలబంద గుజ్జుని వేయండి. అన్నింటినీ కలిపి మిశ్రమం కింద తయారు చేసుకోండి. దీన్ని తలకు అప్లై చేసుకొని అరగంట తర్వాత తలస్నానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ మిశ్రమంలో మీరు ఈ కలబంద గుజ్జుకి బదులుగా ముల్తానీ మట్టిని కూడా వాడచ్చు. అయితే ఈ మిశ్రమం పూర్తిగా మృదువుగా అయ్యేంత వరకు నానబెట్టి అప్పుడు వాడటం మంచిది. ఇలాంటిదే మరొక పద్ధతి. వేపాకుల్ని బాగా ఎండబెట్టండి, పొడి చేసుకోండి. గోరువెచ్చటి నీళ్ళకి ఈ పొడిని కలపండి. అంటే వేపాకు పొడి, గోరువెచ్చటి నీళ్ళు మెత్తగా పేస్ట్ చేసుకోండి. దీన్ని తలకు పట్టించండి. సుమారు ఒక గంట పాటు ఆరనివ్వండి. ఆ తర్వాత షాంపూతో తలస్నానం చేసేయండి. దీంతో కూడా చుండ్రు తగ్గుతుంది. ఈ మధ్యకాలంలో మీకు కావాలనుకుంటే ఈ నీమ్ లీఫ్ పౌడర్ ఇది కూడా దొరుకుతుంది, వేపాకుల పొడి కూడా దొరుకుతుంది. అలాగే కేవలం ఇలాగా వేపాకులనే కాదు, నూనెలతోటి కూడా ఈ చుండును తగ్గించుకోవచ్చు, వేప నూనెతో కూడా. ఇది ఎలాగా అంటే వేప నూనె ఈ చుండు సమస్యని పూర్తిగా తగ్గిస్తుంది. దీనికోసం ఏం చేస్తారు, కొద్దిగా వేప నూనె తీసుకోండి. దీనికి దీన్ని వేడి నీళ్ళ మీద పెడితే గోరువెచ్చగా అవుతుంది. ఇలా వేప నూనెని గోరువెచ్చగా చేసుకోండి. దీన్ని తలకు అప్లై చేసుకుని మర్దనా చేసుకోండి. ఒక ఇరవై నిమిషాల తర్వాత గోరువెచ్చటి నీళ్ళతోటి తలస్నానం చేసేయండి. ఇలా వారానికి ఒక రెండు సార్లు చేస్తూ ఉంటే ఈ చుండు సమస్య పూర్తిగా తగ్గుతుంది. ఇలాంటిదే మరొక పద్ధతి. ఒక కప్పు కొబ్బరి నూనె తీసుకోండి. కొన్ని వేపాకులు వేయండి. కొబ్బరి నూనెకి వేపాకులు వేశారు. పదిహేను నిమిషాల పాటు చిన్న సెగ మీద వేడి చేయండి. చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని మీరు వడపోసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని, ఒక పావు కప్పు ఆముదాన్ని కూడా కలపండి. ఇలాగ తయారు చేసుకున్నటువంటి ఈ నూనెని సీసాలో నిల్వ చేసుకోండి. ఈ నూనెని వారానికి ఒక రెండు సార్లు తలకు రాసుకొని మర్దనా చేసుకుంటూ ఉంటే చుండు సమస్య పూర్తిగా తగ్గుతుంది. అలాగే జుట్టు కూడా దీంతో చక్కగా దృఢంగా తయారవుతుంది. ఇలాంటిదే మరొక పద్ధతి. ఒక గిన్నెలో కప్పు కొబ్బరి నూనె తీసుకోండి. గోరువెచ్చగా వేడి చేయండి. ఇలా వేడి చేసుకున్న ఈ కొబ్బరి నూనెకి ఒక పావు కప్పు వేప నూనె కలపండి. దీన్ని రాత్రి నిద్రపోబోయే ముందు తలకు రాసుకోండి. మరుసటి రోజు తలస్నానం చేయండి. ఇలా వారానికి ఒక రెండు సార్లు చేస్తూ ఉంటే చక్కటి ఫలితం కనిపిస్తుంది, చుండు సమస్య తగ్గుతుంది.
ఇలాగా ఈ వేప ఆకుల్ని వేప నూనెని వాడి చుండ్రు సమస్యను తగ్గించుకోవచ్చు. అయితే ఒక విషయం, ఒకసారి చుండ్రు అనేది అంటే చుండ్రులాగా కనిపించే ఇతర సమస్యలు ఉంటూ ఉంటాయి. ఉదాహరణకు సోరియాసిస్ ఉండొచ్చు, అలాగే ఎగ్జిమా ఉండొచ్చు, అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు. ఇలాంటి సందర్భాల్లో చుండ్రు మొండిగా వేధిస్తున్నప్పుడు మాత్రం పరీక్ష చేయాలి. అలాగే మీ నాడి చూడాలి. మీ తత్వాన్ని బట్టి మీకు మాత్రమే ప్రత్యేకమైన ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి. వీటిని లోపలికి బయటికి కూడా ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఈ చుండ్రు సమస్య నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.